సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం ఆత్మకూరు నుండి ఏటిగడ్డ సంఘం మాలపాడు వరకు ధ్వంసం అయిన రోడ్డు నిర్మాణ పనులను చేపట్టి రవాణా సౌకర్యం కల్పించాలని, గ్రామాలకు వెళ్లి రోడ్లను నిర్మించాలని ఎంపీడీవో కార్యాలయం ముందు ధర్నా. డీవైఎఫ్ఐ ఆధ్వర్యంలో సదాశివపేట ఎంపీడీవో కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఎంపీడీవో గారు లేకపోవడంతో ఎంపీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా డీవైఎఫ్ఐ సంగారెడ్డి జిల్లా కార్యదర్శి అనిల్ మాట్లాడుతూ, సదాశివపేట మండలం వివిధ గ్రామాలను రోడ్ల మరమ్మత్తు చేయాలని డిమాండ్ చేయడం జరిగింది. RTI9 NEWS reporter G Shankar Goud, Sadasivpet.
కూడా తెలియని పరిస్థితిలో ఈరోజు ఆయా గ్రామ ప్రజలు అక్కడి నుంచి వెళ్ళడం జరుగుతుంది. ఆ వెళ్ళే సందర్భంలో చాలా మంది గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలు బైక్ల పైన స్కిడ్ అయి పడి చేతులు ఇరిగిపోయి గాయాలై ఈరోజు హాస్పిటల్లో వేలాది రూపాయలు ఖర్చు చేసుకొని దుర్మార్గ స్థితిలో ఈరోజు ఈ గ్రామ ప్రజలు ఉన్నారు. కానీ ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఎంపీడీఓ కానీ సంబంధిత అధికారులు కానీ ఈ గ్రామానికి సంబంధించినటువంటి రోడ్డులు వేయించకపోవడం చాలా దుర్మార్గం. ఇప్పటికైనా ఎంపీడీఓ అధికారులు స్పందించి ఈ గ్రామానికి రోడ్డు వేయాలి, లేకుంటే పెద్ద ఎత్తున ఆయా గ్రామాలకు సంబంధించిన ప్రజలతోని ఎంపీడీఓ కార్యాలయాన్ని దిగ్బంధిస్తాం. ఈ గ్రామాలకు సంబంధించినటువంటి ఒక ఏటిగడ్డ సంఘమే కాదు, మాలపాడు కానీ అక్కడ సింగూరు కానీ అదేవిధంగా పుల్కల్ కానీ వేరే ప్రాంతాలకు వెళ్ళి అనేక మంది ఆ రోడ్డు పైన ప్రయాణం చేస్తున్నారు. అది ఒక సింగూరులో పర్యాటకులు కూడా విపరీతంగా ఈరోజు ఈ సదాశివపేట మీదుగా ఆత్మకూరు నుంచి ఏటిగడ్డ సంఘం, అదేవిధంగా మాలపాడు సింగూరు ప్రాజెక్టు వెళ్ళే సందర్భంలో కూడా వాళ్ళు కూడా తీవ్రంగా ఆ ఇబ్బందులు గురవుతున్నారు. ఇంత పెద్ద సమస్య ఉంటే ఈరోజు అధికారులు స్పందించకపోవడం చాలా దుర్మార్గం. వెంటనే ఈ రోడ్డును బాగు చేయించాలి, లేదంటే ఈ గ్రామ ప్రజలతోని పెద్ద ఎత్తున జిల్లా అధికారుల కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అదే ఒక సందర్భంలో ఈ గ్రామాలకు సంబంధించినటువంటి బాధలు ఏ విధంగా ఉన్నాయంటే, ఆ గ్రామాలకు సంబంధించినటువంటి ప్రెగ్నెంట్ గర్భిణీ మహిళలు 1 మంత్ డెలివరీలో ఉందంటే వేరే గ్రామాల్లో ఉండి డెలివరీ చేసుకున్న పరిస్థితి ఈ గ్రామాల్లో ఉంది. ఎందుకంటే అక్కడ వాహనాలు వెళ్ళడం ఇబ్బంది ఉంది. అదేవిధంగా విద్యార్థులు, అదేవిధంగా ఉద్యోగాలు చేసుకునే నిత్యం సదాశివపేట కానీ సంగారెడ్డి కానీ వచ్చే ప్రజలకు కూడా రవాణా సౌకర్యం లేకపోవడంతో వాళ్ళ చదువులు అర్ధాంతంగా ఆగిపోయే పరిస్థితి ఉంది. కాబట్టి జిల్లా అధికారులు కానీ ఈ ఎంపీడీఓ అధికారి కానీ వెంటనే స్పందించి ఈ రోడ్డు సమస్యను పరిష్కరించాలని చెప్పి కోరుతున్నాం. లేదంటే పెద్ద ఎత్తున ఈ ఎంపీడీఓ కార్యాలయం ముట్టడిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. మాట్లాడతారా విలేజ్ నుంచి?